తొమ్మిదిగా తల్లి చదువుతున్నాను అందరూ బస్సులో వెళ్తుంటే చిన్నప్పుడు ఆధార్ కార్డు అప్డేట్ చేపించుకుంటే ఆయననేమో మీరు గాజులుగానే పోతుర్రా బర్దలుగా అయిన పోతుర్రు విత్ ఇన్కి ఏం మీరు ఏ చదువుకొని పోతుర్ర అని చెప్తుండు అయితే మీకు గాడిదింగుండా మీకు తెలియలేదా మీరు ఏమని బస్సులోకెళ్ళి మధ్యలో దింపేస్తుండు మద్దల్ని దింపేస్తుండు బాయ్స్ మీరు బాయ్స్ దికెళ్ళిపోతారు ఉండాలని మళ్ళీమో ముందు ఎంకలు పంపిస్తాయి మీరు పార్టీకి ఎందుకు వస్తారు మీరు ఆడో నమ్మకోని ఎంకలి మళ్ళీ మమ్మల్ని మళ్ళీ ముందరికి ముందర కూర్చో పైసలు ఇచ్చినా కానీ తీసుకోంచి నా పేరు సంబ్రి నేను టెన్త్ క్లాస్ చదువుతున్నా సంగం నుంచి వస్తే ఆ అంకుల్ రోజు రిటర్న్ ఆధార్ కార్డ్ చిన్న ఉన్నాయి బస్సులకి వెళ్ళి దింపేసి లేదు తిను చదువుకోనికే పోతున్నావా గాడులు గాయనికి పోతున్నావా అని చెప్తుండు మధ్యలో బస్సు ఆపుతుండు సండ దగ్గర బస్సు ఆపి అందరినీ ఇడుతుండు అందరు ఏడుస్తుండు పిల్లలందరూ వాళ్ళు కూడా మా ఇప్పుడే సార్ తీసుకుంటా పైసా